చీపురుపల్లి మండలం పరిధిలోని కర్లాం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కోటి సంతకాల మహాయజ్ఞం కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. కూటమికి బుద్ధి చెప్పండి అనే నినాదంతో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రజల నుంచి సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకురాలు బొత్స అనూష, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి అనంతం, జిల్లా ప్రచార విభాగ అధ్యక్షులు వల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీసాల వరాల నాయుడు, నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ వాలంటీర్ విభాగం అధ్యక్షులు బెల్లాన త్రినాథ్ పాల్గొన్నారు. వీరితో పాటు స్థానిక సర్పంచ్ బాణాన భాగ్యలక్ష్మి, శ్రీనివాస్, ఎంపీటీసీ బాణన్ రామరత్నం, రమణ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు కలిసి ప్రజలను కలిసి సంతకాలు సేకరించారు.
ప్రైవేట్ కాలేజీలు వద్దు, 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 ప్రైవేట్ కాలేజీలు వద్దు. Okay madam.
రండి, అలాగే లైన్ మీద పెట్టండి. ఈ జడ్డమని.